నేటి దినాన మనం నేర్చుకునే అంశము ప్రీతికరం. ఆది కాండము 50వ అధ్యాయము 21వ వచనం. ఆది కాండము 50వ అధ్యాయము 21వ వచనాన్ని చూద్దాం.
కాబట్టి భయపడకుడి.
కాబట్టి కాబట్టి భయపడకుడి.
నేను మిమ్మును మీ పిల్లలను
నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. చూడండి ప్రియమైనటువంటి వార్లారా, ఇక్కడ ఈ లేఖనమందు మనం ఆలోచన చేసినప్పుడు మరి యాకోబు కొరకు దుఃఖించడం గురించి, అతని భూస్థాపనం గురించి, యోసేపు సహోదరులు పశ్చాత్తాపం గురించి, క్షమాపణ గురించి, యోసేపు ఆయుష్కాలం గురించి, ఇశ్రాయేలీల కనాను దేశంలోనికి తిరిగి పోతారని యోసేపు ప్రవచనము చెప్పటే విషయము, అతని మరణం గురించి, ఇన్ని విషయాలు ఇందులో రాయబడి ఉన్నవి. అయితే ఇందులో ఈ మాట మనకు దేవుని వాక్యం సెలవిస్తుంది. 19 నుంచి చూసినప్పుడు, యోసేపు భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతికరంగా మాట్లాడెను. యోసేపు తన అన్నల దగ్గర మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, మీరు నాకు మోసం చేసినా మేలే జరిగింది, నేను మిమ్మల్ని మీ పిల్లల్ని పోషిస్తా, ఈ కరువు కాలంలో పోషిస్తా, మీరేం భయపడకండి అని చెప్పి ఎట్లా మాట్లాడిండు? ప్రీతికరంగా, అంటే ప్రేమతో మాట్లాడిండు. అంటే ఈ లేఖనాలు ప్రీతికరమైనటువంటి అంశం అనేటటువంటిది మనం నేర్చుకుంటున్నాము. ఇందులోకి వెళ్ళి అనేకమైనటువంటి విషయాలను మనం చూద్దాం ప్రియులారా. దినవృత్తాంతములు, రెండవ దినవృత్తాంతములు 30వ అధ్యాయము 22వ వచనాన్ని చూద్దాం. దినవృత్తాంతములు రెండవ దినవృత్తాంతములు 30:22.
అతడు తన తండ్రి అయిన మనష్షే గడచినట్లు
చదువుతాను. చదువు. 30 అధ్యాయం 22, రెండవ దినవృత్తాంతం. అదే, అదే. యెహోవా
యెహోవా
యెహోవా సేవయందు,
దృష్టికి
యెహోవా
యెహోవా సేవయందు మంచి నేర్పరులైన లేవీలందరితో హిజ్కియా ప్రీతిగా మాట్లాడెను. వారు సమాధాన బలులు అర్పించుచు తమ పితరుల దేవుడైన యెహోవా దేవుడని చెప్పుకొనుచు 7 దినములు పండుగ ఆచరించిరి. ఇక్కడ పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి ఆ 7 రోజుల పండుగను వారు ఆచరించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి 16వ వచనం చూసినప్పుడు, దైవజనుడైన మోషే నియమించిన ధర్మశాస్త్రంలోని విధిని బట్టి వారు తమ స్థలమందు నిలువబడగా యాజకులు లేవీల చేతిలో నుండి రక్తమును తీసుకొని దానిని ప్రోక్షించిరి. అంటే ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి నిబంధనలన్నింటినీ కూడా హిజ్కియా పస్కా ఆచరించడం గురించి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇదే ఆ వాక్య భాగంలోకి వెళ్ళి విగ్రహారాధకులు ఉన్నారు, సకల బలిష్టములను నాశనం చేసెను. మరి హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించెను. 20వ వచనంలో చూసినప్పుడు హిజ్కియా ప్రార్థనను దేవుడు ఆలకించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. హిజ్కియాకి ఏం జరిగింది? 20వ వచనం, యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించి జనులను స్వస్థపరచెను. 21, యెరూషలేములోనున్న ఇశ్రాయేలు వారు బహు సంతోషభరితులై పులియని రొట్టెల పండుగను 7 దినములు ఆచరించిరి. లేవీయులను యాజకులను యెహోవాను ఘనపరచుచు గొప్ప నాదము గల వాద్యములతో ప్రతిదినము ఆయనను స్తుతించుచు ఉండిరి. యెహోవా సేవయందు మంచి నేర్పరులైన లేవీయులందరితో హిజ్కియా ప్రీతిగా మాట్లాడెను. ఎలా మాట్లాడాడు? ప్రీతిగా మాట్లాడాడు. మనం ఎట్లా మాట్లాడతాము? మనకు తోచినట్లు మనం మాట్లాడతాం. ఏం యోహానయ్య, మనకు తోచినట్ల? ఒకవేళ మనము సమాధానంతో ఉన్నాం అనుకోండి, సమాధానంతో మాట్లాడతాం. ఇప్పుడు ఈ ఫోన్లు వచ్చిన తర్వాత సమాధానమే లేకుండా పోయింది. ఎందుకంటే ఎవరెవరో ఫోన్లు చేస్తారు, మనం ఏ పరిస్థితుల్లో ఉంటాం. ఓసారి మనలో కుక్కలాగా బౌ బౌ అనేటటువంటి అలవాటు కూడా కొన్నిసార్లు మనకు వస్తాయి. ఎందుకంటే మన సందర్భాలు అట్లా ఉంటాయి కాబట్టి ఎవరి దగ్గర కొట్లాడుతూ ఉంటాం అనుకోండి, అప్పుడు బౌ బౌ అనే శబ్దాలే వినిపిస్తాయి. ఫోన్ ఎత్తుతాం కానీ నీ సంగతి ఏందో చూస్తా నేను అది అని చెప్పి బౌ బౌ అనే శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. అంటే అందులో ఏం లేదు, ప్రీతికరమైనటువంటి మాటలు లేవు అనేటటువంటిది గమనించాలి. మనకు కీడు చేసినప్పటికీ కూడా మనం ప్రీతికరంగా మాట్లాడాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. యోసేపు తన అన్నల దగ్గర, వారి పిల్లల దగ్గర ప్రీతికరంగానే మాట్లాడాడు. అన్యాయం చేసినప్పటికీ, మోసం చేసినప్పటికీ కూడా ప్రీతికరంగా మాట్లాడాడు. హిజ్కియా కూడా ప్రీతికరంగా మాట్లాడాడు. కాబట్టి మనము మాట్లాడే విధానంలో ప్రీతికరం అంటే ప్రేమపూర్వకంగా మాట్లాడే వారిగా, ప్రేమ కలిగి మనం ఉండాలి.
ప్రేమ.
ప్రీతికరం అంటే ప్రేమ, ప్రేమకరంగా మనం మాట్లాడాలి. ప్రేమను మాత్రం ఎప్పుడూ తప్పిపోకూడదు. మరొక మాటను కూడా చూద్దాం ప్రియులారా, మరొక మాటను కూడా చూద్దాం. మరొక మాటను చూద్దాం. కీర్తనలు 69:31. కీర్తనలు 69:31. ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలను గల కోడె కంటెను అది యెహోవాకు ప్రీతికరము.
కొమ్ములను డెక్కలను గల కోడె కట్టెను. అది యెహోవాకు ప్రీతికరము.
ఎవరికి ప్రీతికరమమ్మా?
యెహోవా
యెహోవాకు ప్రీతికరము. 29 చూస్తే, నేను బాధపడిన వాడనై వ్యాకుల పడుచున్నాను, దేవా నిరీక్షణ నన్ను ఉద్ధరించును గాక. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను. కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. ఎద్దు కంటెను కొమ్ములను డెక్కలును గల కోడె కంటెను అది యెహోవాకు ప్రీతికరము. బాధపడువారు దానిని చూచి సంతోషించుదురు. దేవుని వెదుకు వారులారా మీ ప్రాణము తెప్పరిల్లును గాక. ఏమంటుంది ఈ వాక్యము? అన్నిటికన్నా దేవుని మాటలే గొప్పవని చెప్పి తెలియపరుస్తూ ఉంది. అంటే దేవుని మాట దొరికితే మనం ఏం చేయాలి?
తినాలి.
భుజించాలి, తినాలి. ఆహారాన్ని అయితే నమిలి తినమని డాక్టర్ చెప్తే నమిలి నమిలి తింటాం. 60 సార్లు నమలంటే 60 సార్లు నములుతాం. కానీ దేవుని బోధకులు, వాక్యం చెప్పే సహోదరులు చెప్తే మాత్రం వాక్యాన్ని ఎట్లా తినాలి అబ్బాయిలు తినంటారు, ఈ సారోళ్ళు ఇంత విచిత్రంగా ఉండరు అని అంటారు, ఆలోచన చేస్తారు.
ఎజికేల్లో ఉంది మూడు.
అంటే తిను అని అంటే అర్థం ఏమిటి అని అంటే మన హృదయంలో భద్రపరచుకోవాలి, ధ్యానించుకోవాలి.
హృదయములను.
అంటే వాక్యం విన్న తర్వాత ఆ జంతువులు, కొన్ని జంతువులు ఏం చేస్తాయంటే భుజించిన తర్వాత ఏం చేస్తాయి? నెమరేసుకుంటాయి, నెమరేసుకుంటాయి, నెమరేసుకుంటాయి. మనం ఇంటికి వెళ్ళినాక ఏమైనా నెమరేసుకుంటున్నామా? లేదా బైబిల్ను ఆదివారం రోజు చర్చికి తీసుకొని వచ్చి మళ్ళీ ఇంటికి పోయి గుడుగుడు పందెం, గూట్లే పందెం, దాసుకో మూసుకో దండే కడమని చెప్పి గూట్లే పెట్టి మటగా అవుతున్నామా? మనం నెమరేసుకుంటున్నామా, గూట్లే పెడుతున్నామా?
దేవుని వాక్యం చాలా వివరంగా మనకు చెప్తూ ఉంది. ఏం చేయాలి మనము? నెమరేసుకోవాలి. ఈ వారంలో ఏం చెప్తుంది వాక్యం అంటే, నేను ఏలి అని చెప్తున్నా అని చెప్పో, లేకపోతే ఇంకొకసారి చెప్పాను, ఇంకొకసారి చెప్పాను ఆలోచన మీరు చేయొద్దు. వాక్యము, దేవుని మాటలు మాతో ఏం మాట్లాడుతుంది ఈరోజు, ఎందు నిమిత్తం మాట్లాడుతుంది, అసలు ఈ అర్థం ఏమిటి, అందులో భావం ఏమిటి అనేటటువంటిది మనం ఆలోచన చేయాలి. ఆలోచన చేసినప్పుడు మనకు అది అర్థమవుతూ ఉంటది. అనేక మార్లు మీకు వర్తమానాలను అందించేటప్పుడు అనేక మార్లు మీలో ఉన్న, నాలో ఉన్న లోపాలు మనకు ఎత్తి చూపడానికే దేవుని వాక్యము హెచ్చరికగా ఉంది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇతరులు మనకు అన్యాయం చేసినప్పటికీ కూడా మనం ఏం చేయాలి? ప్రీతికరంగానే మనం ఉండాలి. 119వ కీర్తన 113, 119, 113. ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను, నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరము.
నేను ద్వేషించి నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరము.
ఏం చేస్తుంది? ప్రీతికరముగా ఉన్నది. ధర్మశాస్త్రం అంతా కూడా ఏమై ఉంది అని చెప్పి జ్ఞాపకం చేస్తున్నాడు కీర్తనకారుడు. ప్రీతికరముగా ఉన్నది అంటే ధర్మశాస్త్రాన్ని యేసు ప్రభు వారు ఏం చేశారు? ఒక్క మారే దాన్ని నెరవేర్చారు, ఒక్క మారే దాన్ని నెరవేర్చారు. కాబట్టి మనము మన ఆలోచనలు, మన ఉద్దేశాలు ఏం చేయాలంటే ప్రేమ లేకుండా ఏది మనం చేయడానికి వీలు లేదు. ప్రేమతో ఉండాలి. కూర మొత్తం చేసినాం అనుకోండి, ఉప్పు ఒక్కటి లేకపోతే రుచి ఉంటదే? ఉండలేదు. ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు అని అంటారు. ఏమంటారమ్మా? ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటది. ఎందుకు అని అంటే ఈ మాటలు ఎందుకనంటే, ఉప్పు లేకుంటే ఎంత రుచికరమైన భోజనమైనా కానీ అది రుచి కొట్టదో, అలాగనే మనం ప్రేమ లేకుండా మాట్లాడితే క్రైస్తవులము కానే. బోర్డు తలిగించుకున్నప్పటికీ, ఆ దేవుని వాక్యాలు ఇంటి నిండా రాసుకున్నప్పటికీ ప్రేమ లేని వాడు నా వాడు కాదని చెప్పి దేవుని వాక్యం ఖచ్చితంగా చెప్పింది. గనగనలాడు మోగు కంచు కన్నా బీదల పోషణ నిమిత్తం ఆస్తి ఇచ్చినప్పటికీ ప్రేమ లేని వాడైతే వ్యర్థుడు అని చెప్పి దేవుని వాక్యం సెలవిచ్చింది. మనలో ప్రేమ అనే దేవుడై ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడమ్మా? ప్రేమై ఉన్నాడు. ప్రేమ లేకపోతే దేవుని జనులము, దేవుని ప్రజలం మనము కాము. కాబట్టి మన మాటల్లో ప్రీతికరము అంటే ప్రేమ అనేది తప్పకుండా దానికి జైన్ అయి ఉండాలి, అంటు కట్టుకొని ఉండాలి. ప్రేమ లేకపోతే మనము ప్రయోజకులము కాము, నిష్ప్రయోజకులము అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. 163వ వచనం, అబద్ధము నాకు అసహ్యము, అది నాకు హేయము, నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరము. అబద్ధం ఏమంటుంది? హేయమంటే నాకు పడరాదు. కొంతమంది ఏమంటారు, అయ్యా నాకు చికెన్ పడరాదయ్యా, వేడి ఎక్కువ ఉంది అని అంటారు. కొంతమంది మటన్ పడరాదయ్యా, నాకు అది దాదుల్లాకి వస్తుంది అని అంటారు. కొంతమంది ఈ కూర పడరాదు, ఆ కూర పడరాదు, డాక్టర్లు చెప్పిన తినరు, చాలా వరకు తినరు, తినకూడదు కాబట్టి తినరు. అయితే ఇక్కడ ఈ యొక్క కీర్తనకారుడు సెలవిచ్చిన మాట ఏంటంటే, అబద్ధము నాకు అసహ్యం అని అంటే, అబద్ధం అంటే నాకు పడరాదు అంటున్నాడు. అది నాకు పడరాదు అంటున్నాడు ఆయన కీర్తనకారుడు. కానీ మనకు అబద్ధం అంటేనే చాలా మృదువుగా ఉంటుంది, ఇష్టంగా ఉంటుంది.
చాలా ఇష్టం.
అంటే మాట్లాడకూడదని అనుకుంటాం, కానీ తప్పకుండా మాట్లాడతాం. తప్పిపోకూడదు అని అనుకుంటాం, తప్పకుండా తప్పిపోతాం. ఎవరైనా పరిశుద్ధ గ్రంథంలో తప్పిపోయిన వాళ్ళు ఉన్నారా? యేసయ్యతో పాటు ఉన్నటువంటి సీమోను ఉన్నాడు. సీమోను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అంటే, అవును ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. సీమోను, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటే, అవును ప్రభు, నీకే తెలుసు అన్నాడు. సీమోను, నువ్వు ప్రేమిస్తున్నావా నన్ను అని అంటే, అవును ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. కోడి కుయ్యక ముందు ముమ్మారు నీవు మూడు మార్లు అబద్ధం ఆడతావని చెప్పి యేసు ప్రభు వారు చెప్పారు. చెప్తే నిజంగానే మూడు మార్లు అబద్ధం ఆడాడు. అప్పుడు తెల్లగా అయింది, కోడి కూసింది. అంటే యేసయ్యతో పాటు ఉన్నటువంటి పేతురు అనబడినటువంటి సీమోను గారికి ఆ బాధ తప్పిలేదు అని అంటే మనకి ఇంకా ఎక్కువ ఉంటది బాధ. ఆ అబద్ధాలు ఆడడానికి ఇంకా ఎక్కువ అవకాశము. ఆయన మూడు మార్లు అబద్ధం, యేసయ్య చెప్పాడు, మూడు మార్లు అబద్ధం ఆడతామని. మనం ఎన్ని మార్లు ఆడతాము? ఈ కీర్తనకారుడు చెప్తున్నాడు, అబద్ధము నాకు అసహ్యము అని అంటున్నాడు. ఎవరికైతే అబద్ధం అసహ్యముగా అనిపిస్తుందో వారు ధర్మశాస్త్రానికి ప్రీతికరంగా ఉంటారనేటటువంటిది జ్ఞాపకము మనం చేసుకోవాలి. 159వ వచనాన్ని చూద్దాం.
యెహోవా నీ ఉపదేశములు
యెహోవా చిత్తగించుము, నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు, నీ కృప చొప్పున నన్ను బ్రతికింపుము.
ఎంతో నీ కృప చొప్పున నన్ను బ్రతికింపు. నీ వాక్య సారాంశము సత్యము.
నీ వాక్య సారాంశము సత్యము, నీవు నియమించిన న్యాయ విధులన్నీ నిత్యము నిలుచును, నిత్యము నిలుస్తాయి.
నీవు నియమించిన న్యాయ నిలుచును.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప ఇవరింప నా తరమా యేసయ్యా. దేవుని యొక్క కృప నివరింపడానికి మనకు సాధ్యం కాదు. అందుకనే ఆయన న్యాయ విధులు సత్యమై ఉంటున్నవి. యెహోవా చిత్తగించుము, నీ ఉపదేశము నాకెంతో ప్రీతికరములు, నీ కృప చొప్పున నన్ను బ్రతికింపుము.
బ్రతికి
నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము, దేవాయి భువిని వీడు గడియ నాకు చూపుము. ఇంకొంత కాలము ఆయుషు పెంచుము. ఏమంటున్నాడు ఈ పాట పాడేటటువంటి వ్యక్తి? ఏమంటున్నాడు? నా జీవిత కాలము ఎప్పుడో నాకు తెలియదు, నా బ్రతుకు దినములు లెక్కించ నాకు నేర్పించము. ఎందుకు అని అంటే రేపేం సంభవించిన మనకు తెలియదు. ఇంకా బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడే వద్దు, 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 ఇప్పుడే వద్దు, ఇంకా సమయం ఉంది, నేను యవనస్తుని అని చెప్పుకోవాలా? ఎప్పుడు తీసుకోవాలి సార్ బాప్తీసము?
ఆరు మనసు పొంది చేయకూడదు.
వాయిదాలు వేయచ్చు సార్? పోనీ మనం చెప్తే తీసుకోవాలా, వాళ్ళే తీసుకోవాలా?
వాక్యానుసారంగా తీసుకో.
వాక్యానుసారమైనగా తీసుకోవాలి. ఎందుకనంటే ఎప్పుడు రేపు వస్తుందో తెలియదు, రేపు ఏం సంభవిస్తుందో తెలియదు. రక్షణ పొందకుండా నరకానికి పోవడం కంటే రక్షణ పొంది సిద్ధంగా ఉండడము చాలా ప్రాముఖ్యమై ఉంటుంది. అంటే రక్షణ పొందిన తర్వాత పొరపాట్లు దొరలవే అని అంటే దొరుకుతాయి, కానీ అదొక మార్గం ఉంది, క్షమాపణ కోరుకోవాలి. నీతిమంతుడు ఎవడును లేడు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుడు ఉన్నాడు అని సెలవిస్తుంది. ఎందుకనంటే నా పాపాన్ని నేను ఒప్పుకుంటే నీతిమంతునిగా ఎంచబడు, పాపాన్ని ఒప్పుకోకపోతే నీతిమంతుల మనము కాము. కాబట్టి మనుషుల అపరాధముల నిమిత్తమే క్రీస్తు తన పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని చిందించి పాప విముక్తిని మనం కలిగింపజేసి ఉన్నాడు. కాబట్టి మన విమోచకుడు, మన రక్షకుడు, మన సాధకుడు, మన నిరీక్షకుడు, మన పోషకుడు, మన పరిశుద్ధుడు, మన ప్రధాన యాజకుడు, మన ఎద్దు మన శ్రమలను ఆయన భరించి మన కొరకు ఆయన పరలోకాన్ని సిద్ధపరిచి ఉంటుండగా పరలోకాన్ని కాదనుకొని నరకానికి పోవడానికి ఎవ్వరం కూడా మనం సిద్ధంగా ఉండము. నరకం వద్దనుకుంటాం, పరలోకం కావాలనుకుంటాం. కానీ పరలోకానికి చేరాలంటే మనం చేయాల్సిన పని ఏమిటి? వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, యేసు ప్రభు అని ఒప్పుకోవాలి, బాప్తిసము పొందాలి, మరణం వరకు నమ్మకంగా ఉండాలి. ఇవి రక్షణ సంకల్ప పద్ధతిలో దేవుడు చూపించినటువంటి అద్భుతమైనటువంటి మాటలై ఉంటాయి. మన ఆరాధన క్రమంలో ఏముంటున్నవి? ప్రార్థన ఉంటుంది, పాటలు ఉంటున్నాయి, వాక్యం ఉంటున్నది, బల్ల ఉంటున్నది, కానుకలు. ఈ 5 రక్షణ సంకల్ప పద్ధతులు ఎన్ని ఉన్నాయి? 5 ఉన్నాయి. ఆరాధన క్రమంలో ఎన్ని ఉన్నాయి? 5 ఉన్నాయి. మేము వాక్యం చెప్తాము, వాక్యము చెప్పిన తర్వాతనే, పాటలు పాడిన తర్వాతనే, ప్రార్థన చేసిన తర్వాతనే, బలలో చేయి వేసిన తర్వాతనే వర్ధిల్లిన కొలది కానుక పెట్టెలో కానుకల్ని మనం సమర్పించాలి. అప్పుడు మాత్రమే ఆరాధన పరిపూర్ణము అవుతుంది. బల్ల ఇవ్వకుండా త్యా కానుకలి అని చెప్పి జోలి పట్టడానికి వీలు లేదు.
లేదు. ఆరాధనే కాదు, బల్లలే.
బల్ల లేకపోతే ఆరాధన క్రమమే కాదు. చాలా మంది వాళ్ళ తెలివి ఎక్కువై అలా చేస్తూ ఉంటారు. కానీ స్వేచ్ఛ ఆరాధన అని వారికి ఇష్టం వచ్చినటువంటి ఆరాధన వాళ్ళు చేస్తారు. అది తప్పు. క్రీస్తు సంఘంలో జరిగేటటువంటి ఆరాధన క్రమం ఏదైతే ఉందో అది సరైనది. అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును ఎడతెగక మనం ఉన్నాం. కాబట్టి దేవుని మాటల చేత ఒకరినొకరము పురికొల్పుకొని భద్రపరచబడి, సిద్ధపరచబడి, ప్రీతికరంగా మనం ఉండి, మరి దేవునికి మహిమకరంగా మనం ఉండి, దేవుని ఆజ్ఞలను ఆచరిస్తూ, దేవుని కట్టడాలను అనుసరిస్తూ, దేవుని చిత్తాన్ని మనం బలపరుస్తూ, దేవుని చిత్తంలో మనం ముందుకు కొనసాగాలి. అది కూడా ఏమిటి? ప్రీతికరంగా, ప్రేమపూర్వకంగా ఉండాలి. ఒక మాట చూసుకొని వాక్య భాగాన్ని ముగిద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. మరియు పాపము చేసిన ఒకని వలన శిక్ష విధి కలిగినట్టు ఆ దానము కలగలేదు. ఏలయనగా తీర్పు ఒక్క అపరాధ మూలముగా వచ్చినదై శిక్షా విధికి కారణమాయెను. కృపావరమైతే అనేకమైన అపరాధముల మూలముగా వచ్చినదై మనుషులు నీతిమంతులుగా తీర్చబడుటకు కారణమాయెను.
మరణము ఒకని అపరాధముల వలన వచ్చినదై ఆ యొక్కని ద్వారానే ఏలిన ఎడల కృపాబాహుల్యములను నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తును ఒక్కని ద్వారానే ఏలుదురు. ఒక్కని ద్వారానే ఏలుదురు. యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడును రానేరడు. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం నాయన. మేము అనేక మార్లు ప్రీతికరమైనటువంటి తప్పిపోయి ప్రేమ అనేటటువంటిది లేకుండా మాట్లాడుతూ ఉన్నాం చాలా సందర్భంలో. దయతో మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని క్షమించండి నాయన. ప్రేమతో మాట్లాడే మంచి మనసు, మంచి సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మీరు అడుగు వాటికి సాత్వికంతో సమాధానం చేయమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది నాయన. మాకెవరైనా ఫోన్ చేసినప్పటికీ, మాకెవరైనా మాట్లాడటానికి వచ్చినప్పటికీ మీ చిత్తానుసారంగా సమాధానంతో మాట్లాడడానికి, ప్రీతికరంగా మాట్లాడడానికి, ప్రేమతో మాట్లాడడానికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. యోసేపు కలిగినటువంటి బాధలు వర్ణనాతీతంగా ఉంటూ ఉన్నాయి. అయినప్పటికీ అన్నా మీరు నాకు మేలే చేశారు, నేను మీ పట్ల ప్రీతికరంగానే ఉంటాను అని చెప్పి మిమ్మల్ని పోషించెదను, మీ పిల్లల్ని పోషించదని సెలవిచ్చినట్టుగా మాకు ఈ లోకంలో ఎంతో మంది హాని చేసినప్పటికీ, అవమానపరిచినప్పటికీ, దూషించినప్పటికీ, లెక్కలేనటువంటి వారిగా తిరస్కరించినప్పటికీ, తీసి పారేసినప్పటికీ, తీసి పారేసినటువంటి రాయి తలకు మూలరాయిగా మీరు ఏర్పాటు చేసుకొని మీ పనిముట్టుగా మమ్మల్ని బలపరుచుకొని నడిపిస్తున్నందుకు మీకు వందనాలు. నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలనని మీరు సెలవిచ్చినట్టుగా మిమ్మల్ని బలపరచడానికి నాయన మమ్మల్ని అందరినీ సిద్ధం చేసుకొని మీ చిత్తాన్ని మా పట్ల నెరవేర్చుకుంటున్నందుకు వందనము. అయినప్పటికీ మానవులము నాయన అనేక మార్లు మేము ప్రేమను తప్పిపోతూ ఉన్నాం. దయతో కనికరించి క్షమించి ప్రేమకరంగా మాట్లాడటానికి మంచి మనసును, మంచి సమయాన్ని మాకు అనుగ్రహించమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణ రక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.
బైబిల్.